Hi views, morning లేచి లేవగానే ఆ న్యూస్ చూసి ఒకటే రోజు నాకు షాక్ అయ్యా. అరే ఏంటిది, అరే ఏంటిది, ఎందుకు? కరీంనగర్ జిల్లా చొప్పదండి ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. ఇతనిది లవ్ మ్యారేజ్. ఉస్మానియా యూనివర్సిటీ చదువుకున్నప్పుడు తన క్లాస్మేట్ are వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఫ్రెండ్స్ సమ్మేళనం రూపాదేవి. ఆమె ఇప్పుడు వికారాబాద్ జిల్లాలో టీచర్గా పనిచేస్తున్న, గవర్నమెంట్ టీచర్గా. వీళ్ళు ఇంతకుముందు ఈ కోంప దగ్గర పేట బషీరాబాద్ అని ఉంటుంది, అక్కడ దవేరి అని చెప్పేసి విల్లాస్ ఉంటే అందులో ఉండేవారు. రెండు నెలల క్రితం అల్వాల్లోని పంచశీల కాలనీలో ఒక అపార్ట్మెంట్లో రెంట్కి వచ్చారు. రెంట్ కొనుక్కున్నారు నాకు తెలియదు, అపార్ట్మెంట్కి వచ్చారు. వాస్తవానికి ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉంటాయి వీళ్ళకి, బట్ కరీంనగర్ రూట్ అది కాబట్టి ఈజీగా ఉండేది. మరి ఎలానో ఏంటో తెలియదు. Then అక్కడ వాళ్ళు ఉన్నారు. గత కొద్ది రోజుల క్రితం కూడా వీళ్ళు తిరుపతి, తిరుమల ఇలా పుణ్యక్షేత్రం అంతా దర్శించుకుని వచ్చారు వాళ్ళు వాళ్ళ బంధువులతో కలిసి. రూపాదేవి అండ్ సత్యం ఇద్దరికి కూడా పిల్లలు. మొదట బాబు పదకొండు సంవత్సరాలు, పాప తొమ్మిది సంవత్సరాలు. మొదట న్యూస్ చూడగానే ఒక ఎమ్మెల్యే భార్య అయి ఉండి ఆమె ఆత్మహత్య చేసుకోవటం ఏంటి అసలు, ఎక్కడేదో తేడా కొడుతుంది అనుకున్నా. ఆ తర్వాత ఇంకో న్యూస్, చనిపోయే ముందు ఎమ్మెల్యేకి వీడియో కాల్ చేసిన భార్య అని. ఇదేంట్రా బాబు, వీడియో కాల్ చేసినప్పుడు ఆయన ఎమ్మెల్యే కాబట్టి లోకల్గా ఉన్న పోలీసులు అలర్ట్ చేసి ఇమీడియట్ ఇంటికైనా పంపాలి, లేదా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని అలర్ట్ చేసానని చెప్పాలి. అంటే ఆయన సీరియస్గా తీసుకోలేదా, లేదా ఏం బాధపడుతూ ఇలా చెప్తుందో, ఏం కాదు నేను వస్తానని చెప్పేసి అన్నాడా తెలియదు. ఎందుకంటే అతను వచ్చాడు, చూశాడు, బట్ ఆ న్యూస్ మనకు నైట్ వచ్చింది, నిన్న ఈవినింగ్ ఇది జరిగింది. ఎప్పుడైతే ఆమె వీడియో కాల్ అలా చేసిందో ఇమీడియట్గా చొప్పదండి నుంచి బయలుదేరాడు. ఎందుకంటే నిన్న మార్నింగ్ ఆయన నియోజకవర్గానికి వెళ్ళాడు. నియోజకవర్గ పనులు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అవన్నీ చూస్తూనే ఉన్నాడు. ఈలోపు వీడియో కాల్ వచ్చింది, ఇమీడియట్గా బయలుదేరాడట. వచ్చేపాటికి ఉరేసుకొని ఉంది, తలుపులు బద్దకొట్టి లోపలికి వెళ్ళి చూసారు, చనిపోయింది. ఆసుపత్రి ఎప్పటికెళ్తే ఇప్పటికే చనిపోయింది అయ్యా అన్నారు. బట్ నైట్ మిడ్ నైట్ ఎప్పుడైతే న్యూస్ వస్తే ఇంకా ఎర్లీ మార్నింగ్ న్యూస్ అంతా అప్డేట్ అయింది. సో ఇక్కడ అనుమానాలు రేకెత్తిన కారణం ఏంటంటే, ఎమ్మెల్యేకి ఆమె ఫోన్ చేసినప్పుడు నేను చనిపోతున్నానని అతను అపార్ట్మెంట్ వాళ్ళకి కానీ పోలీసులకు కానీ ఎందుకు చెప్పలేదు అన్నది ఒకటి. ఒకవేళ చెప్పాడా అది రా బయటికి తెలియాలి. నెంబర్ టూ, అసలు ఆమె ఎందుకు చనిపోయింది? ఇద్దరు కూడా ప్రేమ వివాహం, పిల్లలు ఉన్నారు, హ్యాపీ లైఫ్, గొడవలు లేవు, ఆర్థిక ఇబ్బందులు లేవు. ఫస్ట్ ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నారు, మనస్పర్ధలు ఏమీ లేవు. తర్వాత గొడవలు అంటే కూడా అసలు ఏం కనిపించలే. బట్ ఎందుకు ఏంటి అన్నప్పుడు ఇప్పుడు తెలిసింది ఏంటంటే, ఆమె పాపం అరౌండ్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి స్టమక్ పెయిన్ అంట.
పాపం ఆడవాళ్ళకి మరి అలా ఋతు ఋతుక్రమంలో ఉండే సమస్యలో, లేదంటే డెలివరీ తర్వాత వచ్చే సమస్యలో, మోనోపాజ్ ఏజ్లో వచ్చే సమస్యలు, I don't exactly. Sometimes it may be జీర్ణాశయానికి సంబంధించి చేసే ఐబిఎస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా అయి ఉండొచ్చు. ఆ విపరీతమైన పొట్ట స్టమక్ పెయిన్, కడుపు నొప్పితో ఇబ్బంది పడుతూ ఉండేదట. ఇక నా వల్ల కాదు భరించడం అని చెప్పేసి ఆమె చనిపోయింది అన్నది ఫైనల్గా చెప్తూ ఉన్నారు. Body already post mortem Gandhi ఆసుపత్రికి పంపించారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ దయచేసి గుర్తుంచుకోండి. ఇక్కడ ఎమ్మెల్యే తప్పు ఉందా ఒప్పుందా నాకు అస్సలు తెలియదు. పాపం ఆమెను చూసి అతను స్పృహ పడిపోతే అతను ఆసుపత్రి అడ్మిట్ చేశారు. ఇద్దరు పిల్లల్ని పట్టుకుని బోరుని ఏడుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన తప్పుందని నేనైతే అనుకోవట్లే. బట్ ఆమె వీడియో కాల్ చేసి నేను చనిపోతానని చెప్పినప్పుడు ఆయన బాధతలా చెప్తుందని అనుకున్నాడా, లేకపోతే ఎందుకు ఎవరిని అలర్ట్ చేయలేదని నాకు తెలియటం. ఒకవేళ అలర్ట్ చేస్తున్నా ఎందుకు కాపాడలేకపోయింది, ఇది ఒక్కటి తెలియాలి. అండ్ వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ దయచేసి గుర్తుంచుకోండి. మీ ఇంట్లో ఎవరన్నా కానీ హెల్త్ ఇష్యూస్ ఇబ్బంది పడుతున్నా, సైకలాజికల్గా ఇబ్బంది పడుతూ ఉన్నా దయచేసి వాళ్ళ పక్కన ఎప్పుడు ఎవరో ఒకరు ఉంచుతూ ఉండండి, లేదా కౌన్సిలింగ్ ఇప్పించి వాళ్ళని కొంచెం స్ట్రాంగ్గా ఉండేలాగానే చూడండి. చనిపోయిన రూపాదేవి ఆత్మకి శాంతి చేకూరాలి. పాప మా పసిబిడ్డలకి ఆ దేవుడు అండగా ఉండాలని కోరుకుంటూ ఉన్నా.